హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to YASHTALKS YouTube channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ అయితే గోధుమ పిండి మరియు బెల్లంతో జిలేబీలండి. ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఒక కప్పు గోధుమ పిండిలో కొంచెం నెయ్యి యాడ్ చేసి అందులో బేకింగ్ సోడాని యాడ్ చేసి పిండిని అయితే మొత్తం ఇలా కలుపుకోవాలండి. ముందుగా ఇలా కలుపుకొని ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనమైతే ఈ పిండిని ఉండలు లేకుండా ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే స్పోక్స్ లేదా మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తోని లేదా స్పోక్స్తోని లేదా చేతితో కూడా కలుపుకోవచ్చండి. నా దగ్గర బీటర్ లేదు కాబట్టి నేనైతే స్పోక్స్తో ఇలా పిండినైతే ఇలా బీట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఉండలు లేకుండా ఉండాలంటే మనం ఇలా బీట్ చేసేసుకోవాలి. చాలాసేపు పడుతుందండి, కొంచెం 1 or 2 minutes ఇలా బీట్ చేసుకుంటూ ఉంటే ఇలా పిండి అయితే ఇలా చక్కగా ఈ కన్సిస్టెన్సీలో చక్కగా వచ్చేస్తుందండి. ఇప్పుడైతే మనము బెల్లం పాకం ఎలా తయారు చేయాలో చూద్దామండి. బెల్లం పాకం కోసం ఒక కప్పు బెల్లం తీసుకొని అందులో అరకప్పు లేదా పావు కప్పు వాటర్ వేయాలి. నేనైతే అరకప్పు వాటర్ తీసేసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని మొత్తం ఇలా కరిగించుకోవాలి. కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే బెల్లం నేను తురుములాగా చేయలేదు కాబట్టి బెల్లం కరిగే వరకు టైం పడుతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయే వరకు ఇలా మంట మీద ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు చూసారా, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఈ బెల్లం పాకాన్ని ఇలా జల్లెడలో ఇలా వడపోసుకోవాలి. ఎందుకంటే అందులో ఏదైనా చెత్త ఇట్లా ఉంటే పోతుంది కాబట్టి ఇలా వడపోసుకున్న పాకంలో ఇప్పుడు కొంచెం మనం ఇందులో నిమ్మరసాన్ని పిండేసుకోవాలండి. ఎందుకంటే పాకం గట్టిపడకుండా ఉండడానికి ఈ నిమ్మరసాన్ని పిండుకోవాలి. అలాగే ఇందులో కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఇప్పుడు మనమైతే దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం జిలేబీ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. కొంచెం ఆయిల్ వేసి ఇందులో ఆయిల్ కాగాక ఇందులోనే మనమైతే చిన్న కవర్లో చిన్న హోల్ చేసుకొని అందులో ఆ పిండిని వేసేసుకొని ఇలా అయితే వేసుకోవాలండి మనము.
ఇలా ఈ జిలేబీలను ఇలా చేసుకోవడం చాలా ఈజీ అండి. జిలేబీలను అయితే అటు ఇటు టర్న్ చేసుకుంటూ చక్కగా కాల్చుకున్న తర్వాత ఈ జిలేబీలను పాకంలో వేసేస్తే జిలేబీలు రెడీ అయినట్టే. చాలా ఈజీ కదండి. ఇలా గోధుమ పిండి మరియు బెల్లంతో ఎప్పుడు చేసి ఉండరు కదా, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బెల్లం జిలేబీలు చక్కగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు వీటిని. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే చూడండి, ఎందుకంటే నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి మీ సపోర్ట్ నాకు తప్పకుండా ఉంటుందని అనుకుంటున్నాను. ఇలా అయిపోయిన జిలేబీలను ఇప్పుడు ఈ పాకంలో ఇలా వేసేస్తే చక్కగా పాకం మొత్తం ఇలా జిలేబీలు మొత్తం పాకం పీల్చేసుకొని ఇలా చక్కగా జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుందండి. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్ కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి. Okay, bye.